Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈ రోజు రెసిపీ వచ్చి మినప సున్నుండలు. చాలా టేస్టీగా మనం చాలా ఈజీగా చేసేసుకుందాం. ఎలా చేయాలి ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇక్కడ నేను వన్ కప్పు మినపగుళ్ళను తీసుకున్నాను. అదే కప్పుతోటి నేను వన్ కప్పు మినుములు కూడా తీసుకున్నాను. ఈ రెండింటిని మనము దోరగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈజీగా మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది ఇవి మంచిగా రోస్ట్ అవటానికి. మనకి అవి వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆ విధంగా అయిన తర్వాత అందులో ఒక టూ త్రీ స్పూన్స్ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యం వేయటం వల్ల మనకి సున్నుండలు తినేటప్పుడు మనకి నోటికి చుట్టుకుపోకుండా బియ్యం ఉంటుందన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత చల్లారనిచ్చుకొని వీటిని ఒక చిన్న మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని వీటిని మెత్తగా, వీలైనంత మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందాం. లాస్ట్ సారి వేసుకునేటప్పుడు మంచి స్మెల్ కోసము ఒక నాలుగు యాలకులను వేసుకొని వాటిని కూడా బాగా బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత మనం బాగా కలిపి పెట్టుకొని అందులోకి మనం టూ కప్స్ అయితే మనం మినపగుళ్ళను తీసుకున్నాము. అదే కప్తో టూ కప్స్ అయితే మనకి పిల్లలకైతే టూ కప్స్ యాడ్ చేసుకోవచ్చు. మనం పెద్దవాళ్ళని తినేటప్పుడు వన్ అండ్ హాఫ్ కప్, మీరు ఇంకా స్వీట్ తినే వాళ్ళైతే టూ కప్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే one and half cup add చేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిపి ఒకేసారి మిక్సీ జార్లో, అంటే చిన్న జార్లో కాకుండా పెద్ద మిక్సీ జార్లో వేసుకొని మనం గ్రైండ్ చేసాము అని అంటే మనకి బెల్లం మొత్తము మినపిండి ఉంది కదా, ఆ మినపిండికి ఈ విధంగా బాగా పడుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని అంతా మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇది వచ్చి నేను వన్ కప్పు నెయ్యి అయితే తీసుకున్నా. మనం ఈ టూ కప్స్ పిండికి వన్ కప్పు నెయ్యి బాగా సరిపోతుంది. మనం ఒకేసారి నెయ్యి మొత్తము పిండి మొత్తం కలిపేసుకోకుండా కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టుకుంటూ ఉన్నాము అని అంటే మనకి నెయ్యి కూడా అంత ఎక్కువేం పట్టదు. పిండి మొత్తంలో పోసేసామంటే మనకి చాలానే పడుతుంది. అందుకని మనం కలుపుకునేటప్పుడు కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకొని తీసుకోవటం. ఈ విధంగా మనము పిండి కూడా రెడీ చేసి పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలి అని అంటే అప్పుడు కాస్త నెయ్యి యాడ్ చేసుకొని మనం ఈ విధంగా ఉండలు చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు ఈ సున్నుండలు అనేవి.
చూస్తున్నారా, నేనైతే ఎన్ని చేసేసాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? వీడియో నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.